హలో ఫ్రెండ్స్, ఇప్పుడు ఎవరో ఒక అమ్మాయి పోస్ట్ పెట్టింది. ఎవరు ఈ అమ్మాయి తెలియదు, కానీ బాగా రాసింది. హిందువులు ఆవు పాలు ఆవు నెయ్యి తింటే తప్పులేదు, ఆవు లేదా గొడ్డు మాంసం తింటే తప్పేంటి, అది ప్రసాదంలో కలిస్తే తప్పేంటి? కొందరు ప్రముఖ బుద్ధిస్ట్ వాదులు, అంటే అసలు బొమ్మ వేరే అనుకోండి, బొమ్మ అది పెట్టుకుంటారనమాట సోషల్ మీడియాలో. నువ్వు సంసారం నీ మొగుడుతోనే చేస్తున్నావా, లేక ఏ మగాడైతే ఏముంది, చివరికి కలిగేది పడక సుఖమే కదా అని కనపడిన అందరితో చేస్తున్నావా, లేదా ఆలికి తల్లికి చెల్లికి తేడా లేకుండా సంసారాలు చేస్తున్నారా మీ ఇళ్లల్లో? చేయరు కదా, చెయ్యరని అనుకుంటున్నాను నేనైతే. అదంతే. బీఫ్ చాలా మంది హిందువులు తింటారు, కానీ అది ప్రసాదంలో మాత్రం కాదు. బారాసింది అమ్మాయి, నాకు నచ్చింది. నిజమే కదా. ఇప్పుడు నాన్ వెజ్ మనం తింటాము, ముక్కలు తిన్నాం కదా అని బొక్కలు మెల్లో వేసుకొని ఎవ్వడు తిరగడు. పండగలు ప్రసాదాలు వస్తే నాన్ వెజ్ తినేటోళ్ళు కూడా ఆ నాన్ వెజ్ మానేసేసి ప్రసాదాలు చాలా పవిత్రంగా స్వీకరిస్తూ ఆ రోజు అంతా వెజిటేరియన్ తింటూ చాలా పవిత్రంగా ఉంటారు. ప్రతిదానికి ఒక పద్ధతులు సాంప్రదాయాలు అన్నీ ఉండే ఉంటాయి. అంతే. పెళ్లి చేసుకున్నాం కదా మొగుడు పెళ్ళాలని రోడ్డు మీద సంసారాలు చెయ్యరు కదా. ఇది కూడా అంతే. ప్రసాదం ప్రసాదమే. నువ్వు వండుకొని నువ్వు తింటే అది అన్నం, భగవంతుడికి సమర్పిస్తే ప్రసాదం. రెండింటికి తేడా ఉంటుంది. అర్థమవుతుందా మీకు? సపోర్ట్ చేయాలనుకుంటే కామెంట్ చేయండి, తిట్టాలనుకుంటే తిట్టుకోండి. మీ సంస్కారం.